శ్రీమాత్రే నమః. పుట్టినరోజు నెలను బట్టి అమ్మాయిల మనస్తత్వం ఇదే. ఈ వీడియోని చూసే ముందు జై శ్రీకృష్ణ అని కామెంట్ చేసి వీడియోని లైక్ చేయండి. ఆడవారి మాటలకు అర్థాలు వేరులే అంటుంటాం. వారు ఎప్పుడూ కూడా ప్రశ్నార్థకము, ఓ పట్టాన అర్థం కారు. ఎంత అర్థం చేసుకోవాలని ప్రయత్నించినా అర్థం కావటం లేదు అంటుంటారు. అయితే ఆడవారిని అర్థం చేసుకోవటానికి సహనం కావాలి. పురాణ కాలంలో శ్రీకృష్ణుడు, మహావిష్ణు వంటి వారే ఆడవారిని అర్థం చేసుకోవటానికి చాలా కాలం పట్టింది. ఇక మానవులము మనమెంత, ఎప్పుడు ఎలా ఉంటారో వారికే తెలియదు. అలాంటి సమయంలో మనం మాత్రం ఏం చేస్తాం చెప్పండి. అయితే న్యూమరాలజీని అనుసరించి పుట్టిన నెలను ఉపయోగించి ఒక వ్యక్తి యొక్క పాత్రను నిర్ణయించడం ఒక రకమైన ప్రామాణిక పద్ధతి. ఇకపోతే అమ్మాయిల పుట్టిన నెలను బట్టి వారి మనస్తత్వం ఉంటుందట. మరి ఏ నెలలో పుట్టిన వారు ఎలా ఉంటారో, వారి మనస్తత్వం ఎలా ఉంటుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా అందరూ జై శ్రీకృష్ణ అని కామెంట్ చేసి ఈ వీడియోని లైక్ చేయటం మర్చిపోకండి. తప్పకుండా లైక్ చేయండి. ఇక జనవరి నెలలో పుట్టిన వారి యొక్క లక్షణాలు తెలుసుకుందాం. ఈ నెలలో పుట్టిన స్త్రీలు చాలా నిజాయితీగా ఉంటారు. వీరిలో మంచి ప్రతిభ దాగి ఉంటుంది. వీరి గురించి ఎవరైనా బయట వ్యక్తులు మాట్లాడుకుంటే కోపగించుకుంటారు. అలాంటి వారిని ఎక్కువగా ద్వేషిస్తారు. వీరు స్వతంత్రంగా ఉండేందుకు ఆసక్తి చూపుతారు. వీరిలో నాయకత్వ లక్షణాలు ఎక్కువ. ఇక ఫిబ్రవరి నెలలో పుట్టిన స్త్రీ యొక్క లక్షణాలు తెలుసుకుందాం. ఈ నెలలో పుట్టిన స్త్రీలు చాలా రొమాంటిక్ గా ఉంటారు. అలాగే వీరికి సహనం కూడా ఎక్కువగా ఉంటుంది. ఇతరులపై వీరికి ప్రేమ ఆప్యాయతలు ఎక్కువగా ఉంటాయి. అయితే వీరు అంత తేలికగా ఎవ్వరికీ అర్థం కారు. ఎందుకంటే వీరు ఒక్కోసారి ఒక్కో రకంగా ఉంటారు. ఇలాంటి ఆడవారిని ఎవరైనా మోసం చేశారంటే లైఫ్లో వారిని మళ్ళీ నమ్మరు. మార్చి నెలలో పుట్టిన వారి యొక్క లక్షణాలు తెలుసుకుందాం. ఈ నెలలో పుట్టిన అమ్మాయిల్లో ధైర్యం ఎక్కువగా ఉంటుంది. నిజాయితీగా విశ్వాసంగా ఉంటారు. వీరు ఎవరినైతే నమ్ముతారో వారిపై ఎక్కువ ప్రేమను చూపిస్తారు. వీరిని ప్రేమలో దింపాలంటే మాత్రం చాలా కష్టం. ఒక్కసారి వీళ్ళు మీ ప్రేమలో పడ్డారంటే మీరు అదృష్టవంతులే. ఎందుకంటే జీవితాంతం మీతోనే ఉండాలని ఫిక్స్ అయిపోతారు. వీరు ఎన్ని కష్టాల్లో ఉన్నా మీ నుంచి దూరం కారు, మీకు అండగా ఉంటారు. ఇక ఏప్రిల్ నెలలో పుట్టిన వారి యొక్క లక్షణాలు తెలుసుకుందాం. ఈ నెలలో పుట్టిన స్త్రీలు మంచి తెలివైన వారు. ఎలాంటి పని అయినా వీరు ఈజీగా డీల్ చేయగలరు. ప్రతి ఒక్కరి మనసును సులభంగా దోచుకుంటారు. ఇక వీళ్ళు ప్రేమించిన వ్యక్తులు వీరిని కాకుండా ఇతరులను ప్రేమిస్తే వీళ్ళు తట్టుకోలేరు.
ఇది చాలా డైనమిక్గా, యాక్టివ్గా, అట్రాక్టివ్గా ఉంటారు. ఇక మే నెలలో పుట్టిన వారి యొక్క లక్షణాలు తెలుసుకుందాం. ఈ నెలలో పుట్టిన స్త్రీలు అందంగా ఉంటారు. మీతో ప్రేమలో పడ్డారంటే ఇక అంతే సంగతులు. వీరు ఖచ్చితంగా డేంజర్ జోన్లోకి వెళ్ళినట్టే. వీళ్ళు సొంత నిర్ణయాలు ఎక్కువగా తీసుకోలేరు. వీరిలో హార్డ్ వర్క్ చేసే గుణం కూడా ఎక్కువగా ఉంటుంది. వీరు కాస్త నిజాయితీగా ఉంటారు. ఇక జూన్ నెలలో పుట్టిన వారి యొక్క లక్షణాలు తెలుసుకుందాం. ఈ నెలలో పుట్టిన అమ్మాయిల్లో సృజనాత్మకత ఎక్కువగా ఉంటుంది. మంచి కమ్యూనికేషన్స్ కలిగి ఉంటారు. ఏం మాట్లాడినా దానికి ముందు బాగా ఆలోచించి మాట్లాడతారు. ఏ విషయాన్ని అయినా ముఖం మీద చెప్పేస్తారు. మనుషులు వెనక మాట్లాడడం వీరికి ఇష్టం ఉండదు. అంతేకాదుండై వీళ్ళకి భయం అంటే ఏమిటో తెలియదు. ఇక జులై నెలలో పుట్టిన వారి యొక్క లక్షణాలు తెలుసుకుందాం. ఈ నెలలో పుట్టిన స్త్రీలు చాలా నిజాయితీగా ఉంటారు. అంతేకాదు చాలా అందంగా ఉంటారు కూడా. మంచి తెలివిగలవారు. వీరు విభేదాలకు దూరంగా ఉండేందుకు ప్రయత్నిస్తారు. చుట్టూ ఉన్న వ్యక్తులతో మర్యాదగా ఉంటారు. దయ, జాలి గుణం ఎక్కువ. రిలేషన్స్ కాపాడుకుంటారు. వీళ్ళు ఒక్కసారి హట్ అయ్యారంటే అంతే, మళ్ళీ వీళ్ళు మామూలు మనుషులు కావటానికి చాలా టైం పడుతుంది. ఇక ఆగస్టు నెలలో పుట్టిన వారి యొక్క లక్షణాలు తెలుసుకుందాం. ఈ నెలలో పుట్టిన అమ్మాయిల్లో సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఎక్కువగా ఉంటుంది. మంచి మనస్సు, మనస్తత్వం కలిగి ఉంటారు. సెన్స్ ఆఫ్ హ్యూమర్ కూడా కాస్త ఎక్కువగానే ఉంటుంది. ఇక అందరి దృష్టి ఎప్పుడూ వీరిపైనే ఉండాలని భావిస్తారు. ఈ నెలలో పుట్టిన స్త్రీలు చాలా రొమాంటిక్ గా ఉంటారు. ఇక సెప్టెంబర్ నెలలో పుట్టిన వారి యొక్క లక్షణాలు తెలుసుకుందాం. ఈ నెలలో పుట్టిన అమ్మాయిలకు జాలి, దయ ఎక్కువగా ఉంటుంది. క్రమశిక్షణ కూడా ఎక్కువే. అందానికి ప్రతిరూపంగా ఉంటారు. మోసగించిన వారిని వీరు అస్సలు క్షమించరు. ప్రతీకారం తీర్చుకునే వరకు వదలరు. వీరిని ఎప్పటికీ కూడా ఇబ్బంది కలిగించకూడదు. వీరు కాబోయే భర్త విషయంలో చాలా ఎక్స్పెక్టేషన్స్ కలిగి ఉంటారు. నిజాయితీగా, సెన్సిటివ్గా ఉంటారు. మనసులో ఉన్న ఫీలింగ్స్ను బయటకు చెప్పరు. అందుకే వీరిని అర్థం చేసుకోవటం చాలా కష్టం. ఇక అక్టోబర్ నెలలో పుట్టిన వారి యొక్క లక్షణాలు తెలుసుకుందాం. ఈ నెలలో పుట్టిన స్త్రీలు చిన్న చిన్న విషయాలకు భయపడే మనస్తత్వం ఉండదు. వీరికి భావోద్వేగాలు ఎక్కువ. వీరు చాలా స్మార్ట్గా ఉంటారు. అయితే వీరి ఫీలింగ్స్ అందరితో చెప్పుకోవటానికి ఇష్టపడరు. వీళ్ళు ఇతర స్త్రీలకు అంతగా నచ్చరు. ఈ నెలలో పుట్టిన అమ్మాయిలంటే మిగతా వారికి అసహ్యం ఎక్కువ. వీరు కొన్నిసార్లు కాన్ఫిడెన్స్ ను కోల్పోతారు. ఇక నవంబర్ నెలలో పుట్టిన వారి యొక్క లక్షణాలు తెలుసుకుందాం. ఈ నెలలో పుట్టిన స్త్రీలు ఇతరులతో పోల్చుకుంటే ప్రతి విషయంలో ఒక అడుగు ముందే ఉంటారు. వీరి దగ్గర ఏదైనా అబద్ధం చెబితే వెంటనే వీరు గుర్తుపడతారు. అందువలన వీరితో ఎప్పుడూ కూడా అబద్ధం చెప్పకూడదు.
వీరు అందంగా ఆకర్షణీయంగా ఉంటారు. వీళ్ళు చాలా తెలివైన వాళ్ళు. అలాగే చాలా షార్ప్గా ఆలోచిస్తారు. ఇక డిసెంబర్ నెలలో పుట్టిన వారి యొక్క లక్షణాలు తెలుసుకుందాం. ఈ నెలలో పుట్టిన స్త్రీలు ఎప్పుడూ అసహనానికి గురవుతుంటారు. వీరు ఎలాంటి పరిస్థితులైనా ఎదుర్కొనే బలాన్ని కలిగి ఉంటారు. ఏదైనా సమస్య వచ్చి మూడు బాగా లేకున్నా వెంటనే తిరిగి మామూలు స్థితికి ఎలా రావాలో వీరికి బాగా తెలుసు. వీళ్ళు ఓపెన్ మైండెడ్గా ఉంటారు. అలాగే వీళ్ళు చాలా తేలికగా లక్కు మరియు ఆరోగ్యాన్ని పొందుతారు. బర్త్డే పుట్టినరోజు అంటే అందరికీ ప్రత్యేకమే. ఆ రోజు చాలా సరదాగా తమకు నచ్చిన విధంగా ఇష్టమైన వాళ్ళతో గడపాలని భావిస్తారు. రోజంతా ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా హ్యాపీగా గడిపేయాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. ఒక్కొక్కరు ఒక్కో నెలలో పుట్టినట్టే వాళ్ళ మనస్తత్వాలు కూడా చాలా విభిన్నంగా ఉంటాయి. అయితే ఇది జ్యోతిష్యం కాదు. కొన్ని వేల మందిపై జరిపిన అధ్యయనం ప్రకారం ఇచ్చిన ఒక నివేదిక. ఈ సర్వేలో పాల్గొన్న వారి నుంచి ఒకే నెలలో పుట్టిన కొన్ని వేల మందిని పరీక్షించి మరీ చెప్పారన్నమాట. ఇది ఒక సర్వే నివేదిక నుండి తీసుకోబడినది. దీనిని నమ్మడం నమ్మకపోవడం అనేది మీ వ్యక్తిత్వంపై ఆధారపడి ఉంటుంది. చూశారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.